హలో వీవర్స్, మనం ఈరోజు టమాటా బొర్తా చేసుకుంటామండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎట్లా చేయాలనో చూస్తామా మరి. ఇది కలకత్తా ఫేమస్ డిష్ అండి. ఇప్పుడు మనకి ఇన్స్టాలో కానీ చాలా ట్రెండింగ్ వైరల్ అవుతుందండి ఈ వీడియో. ఇది ఎట్లా ఉంటుందని చూస్తామని నేను చేశానండి. ఇది మీకు వీడియో పెడుతున్నాను చూడండి. చాలా ఈజీగా ఉంటుందండి ఇది చేసేది. ఇది ఎట్లా చేయాలనో చూస్తామా మరి. ఓకే, ముందుగా ఇట్లా పెనం తీసుకున్నానండి. పెనంలోకి ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇప్పుడు వెల్లుల్లిపాయలు బాగా ఒక 15-20 వెల్లుల్లిపాయలు ఇట్లా పొట్టు తీసి పెట్టుకున్నానండి. ఇవి వేసి బాగా బ్రౌన్ చేసి తీసి ప్లేట్లో పెట్టుకుంటాము. ఇట్లా మూత పెట్టి చేసుకున్నామంటే మనకి ఆయిల్ చిట్లుకుంటూ ఉంటుంది. బాగా కలర్ చూడండి ఎంత బాగా చేంజ్ అయినాయి. ఇట్లా బ్రౌన్గా చేసి తీసి ప్లేట్లో పెట్టుకుంటాం. ఇప్పుడు అదే పెనంలోకి ఎర్రగడ్డ కానీ బాగా ఇట్లా పొడవు పొడవుగా కట్ చేసుకున్నానండి. అది కానీ వేసి బాగా ఫ్రై చేసుకుంటాం. ఇది బాగా బ్రౌన్ అయ్యేంత వరకు చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కానీ కొద్దిగా వేసుకుంటామండి. ఎర్రగడ్డలు తొందరగా బ్రౌన్ అవుతాయి. చూడండి కలర్ ఎంత బాగా చేంజ్ అయ్యి బాగా ఇట్లా వచ్చినాయి. ఇప్పుడు తీసి పక్కన ప్లేట్లో పెట్టుకుంటాం. ఇప్పుడు అదే పెనంలోకి ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. ఇవి కానీ బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటాం. కొద్దిగా కరివేపాకు కానీ ఇందులోనే వేసేసుకున్నాను. ఇవి కానీ ఇట్లా ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసి పెట్టుకుంటాము. ఇప్పుడు టమాటాలు ఇట్లా రెండుగా కట్ చేసుకున్నానండి. ఈ పెనంలో కొద్దిగా ఆయిల్ వేసుకొని టమాటాలు కానీ బాగా తిప్పించి మళ్ళీచి మంచిగా ఫ్రై చేసుకుంటాం. ఇది కానీ మూత పెట్టి బాగా ఇట్లా ఫ్రై చేసుకున్నామంటే ఆయిల్ చిట్లుకుంటూ ఉంటుందండి. ఇది ఇట్లా తిప్పించుకుంటాము.
వీటిని బాగా తొక్కదీసి మంచిగా ఇట్లా ప్లేట్లో పెట్టేసుకున్నామండి టమాటాలు కానీ. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర తీసుకున్నా. ఇప్పుడు ఎర్రగడ్డలు, పచ్చి ఎర్రగడ్డలు కొద్దిగా సన్న సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి కానీ వేసేసుకుంటాం. ఇప్పుడు అన్నిటినీ ఇట్లా నలుచుకోవాలి. మనం బాగా ఫ్రై చేసినాం కాబట్టి అన్నీ బాగా ఇట్లా నలుగుతాయండి చేత్తోనే. మీకు ఒకవేళ చేత్తో కష్టం అనిపిస్తే రోట్లో కానీ దంచుకోవచ్చండి. ఇది మనం రోటి పచ్చళ్ళు చేసేలాగా కలకత్తాలో ఇట్లా చేత్తో నలుచుకున్నారండి. నేనేమంటే వాళ్ళు చేసినట్టే మీకు చేసి చూపెడుతున్నాను. మీకు చెయ్యి కొంచెం కారం తగులుతుంది అనిపిస్తే రోట్లో కానీ వేసి దంచుకొని చేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ వేసుకుంటాం. ఆల్రెడీ ఆనియన్స్లో వేసున్నానండి. ఇప్పుడు కొద్దిగా ఈ టమాటాలకి వీటికి అన్నిటికీ సరిపడినంత సాల్ట్ వేసుకుంటాము. బాగా అన్నిటినీ కలిపి ఇట్లా బాగా నలుచుకోవాలి. ఫైనల్గా కొంచెం పచ్చిమిరపకాయలు కానీ వేసుకున్నానండి. ఈ కారానికి చాలా బాగుంటుంది అన్నంలో తినేటప్పుడు. బాగా వీటిని ఇట్లా చేసి బాగా ఇట్లా ముద్ద చేసుకున్నామంటే మనకి టమాటా బొర్తా రెడీ అయిపోతుంది. మన లాంగ్వేజ్లో అంటే టమాటా రోటి పచ్చడి చాలా టేస్టీగా నల్చుడు పచ్చడి అనేసి రోటి పచ్చడి అనొచ్చండి. చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. అన్నం కానీ తెచ్చుకున్నానండి వేడివేడిగా. ఇప్పుడు అన్నంలోకి పెట్టుకొని నేను కొద్దిగా పల్లి నూనె వేసుకుంటున్నా. మీరు నెయ్యి కానీ వేసుకోవచ్చండి. నాకైతే పల్లి నూనె ఇష్టము. ఈ కొంచెం పల్లి నూనె వేసుకొని అన్నంతో పాటు ఇట్లా కలిపి తింటుంటే చాలా టేస్ట్గా ఉన్నిందండి. ఇది బాగుంది కాబట్టి మీకు కానీ చూపెట్టాలని నేను వీడియో తీసి పెడుతున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఇట్లనే ట్రై చేసి చూడండి. చాలా టేస్టీ టేస్టీ పచ్చడితో నేను ఎంజాయ్ చేస్తానండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay viewers, bye.